ఎంత ఒకటి సర్వే నెంబర్, ఒకటి సర్వే నెంబర్. ఇది ఒక రెండు తరాల నుంచి మా తండ్రులు
తాతల తండ్రులు.
మా తండ్రుల మా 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 తండ్రి వాళ్ళ తండ్రి కూడా చేసుకున్నారు.
గిట్రాబా. అమ్మాయి దగ్గర
2017లో వేయదు, 2018లో వేయదు కలెక్టర్ గారికి. అన్ని కార్లు ఉన్నాయి.
స్టేషన్ కూడా వేరు.
కేసులు కూడా పెట్టారు కదా అప్పుడు.
కేసులు పెట్టారు.
ఇవన్నీ దొంగ పట్టాలు అవన్నీ. దొంగ పట్టాలు అవన్నీ.
అన్న ఒక్కసారి ఉన్నాడు ఫోటో
ఇట్లా చూపెట్టినట్టు.
వీడు అని చెప్పి ఇప్పుడు చెప్తున్నాడు.
అందరు వస్తారు.
బాత్రూమ్ ఇటు రమ్మను.
కొంత కొంత
ఈ పక్క మొత్తం మీరు అంత దున్నుకున్న వాళ్ళంతా ఈ పక్కకు ఉండుర్రి. ఈ పక్కకు ఉంటే అందరు మీ ఫోటో తీసుకుంటారు.
సరే, ఉండండి.
338, 314 కాదు.
మొత్తం 500, మొత్తం 500 అంటే 200 గుట్టలు ఉన్నాయి, 300 ల్యాండ్.
నేను చెప్తాను.
నా దగ్గర ఉంది మా
రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండలం దేశాయపల్లె గ్రామ శివార్లో ఈరోజు సారంపల్లి రెవెన్యూ పరిధిలోని దేశాయపల్లె గ్రామంలో రైతులందరితో కలిపి 338వ సర్వే నెంబర్లో అనాదిగా తాతల తండ్రుల కాలం నుండి ఏదైతే సాగు చేసుకుంటున్నారో ఈ ప్రాంతంలో నీళ్లు లేకుండా మెట్ట పంటలు వేసుకుంటూ వాళ్ళు కాలం ఎమ్మెల్యే తీసుకుంటూ వాళ్ళ జీవనాన్ని కొనసాగిస్తున్నారు. వారు గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కేటీఆర్ గారు ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పుడు అప్పుడున్న అధికారుల వద్దకు కలెక్టర్ గారు కావచ్చు, ఆర్డీఓ గారు కావచ్చు, ఎంఆర్ఓ పలుసార్లు దరఖాస్తులు చేయండి, మా ఈ భూములు మాకు సొంతం చేయండి అని చెప్పి వందల సార్లు వాళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. వాటిని పట్టించుకున్న పాపాన కూడా పోలేదు. ఈ మెయిన్ ఈరోజు మేమందరం కాంగ్రెస్ పార్టీ నాయకులమైనప్పటికీ కూడా, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పటికీ కూడా రైతు బంధు ద్వారా, ఈ రైతు భరోసా ద్వారా గత ప్రభుత్వం ఎంత దోపిడీ చేసింది, కేటీఆర్ గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో ఎంత దోపిడీ జరిగిందని చెప్పి ముఖ్యంగా ఈ ప్రాంత రైతాంగానికి, తెలంగాణ సమాజానికి తెలియజేయాల్సిన ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ రైతులందరితో కలిపి ఈరోజు పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. సుమారు ఈ సర్వే నెంబర్లో 550 ఎకరాల ప్రభుత్వ భూమి ఉంటే ఇందులో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు 200 ఎకరాలు తీసుకోవడం జరిగింది. అలాగే ఒక 60 ఎకరాల దాకా సుమారు ఈ గ్రామస్తులు వాళ్ళు జీవనోపాధి కోసం సాగు చేసుకోవడం జరుగుతూ ఉంది. అయితే ఏదైతే మిగులు జాగా ఉందో ఆ మిగులు జాగాలో సుమారు ఒక 60 మంది గుర్తు తెలియని వ్యక్తులు, ఈ గ్రామాలకు సంబంధం లేని వ్యక్తులు, ఈ ప్రాంతం కాని వ్యక్తులు కేవలం ఆ రోజు కేటీఆర్ గారు, కేసీఆర్ గారు ఇచ్చే రైతు బంధుకు ఆశపడి అప్పుడున్న జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, లేకపోతే ఆర్డీఓ గారు కావచ్చు, వాళ్ళందరూ కమిషన్లకు కకృతి పడి వాళ్ళకున్న ఏదైతే అధికారాలు ఉన్నాయో అటు అధికారాలను నిర్వీర్యం చేస్తూ ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా, ఇక్కడ ఉన్న రైతుల నోట్ల మట్టి కొట్టే విధంగా దళితులను చూడకుండా బడుగు బలహీన వర్గాలకు ఇచ్చే భూములను వేరే వాళ్ళకి ఇచ్చి సుమారు ఒక ఎకరానికి 1,00,000 అంటూ, మరొక చోట 2 లక్షలు అంటూ ఈ విధంగా ప్రభుత్వ భూములు అన్యాక్రాంతం కావడానికి ఆ రోజు ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కేటీఆర్ గారు కావచ్చు, అక్కడ ఉన్న కలెక్టర్ గారు కావచ్చు, ఈ విధంగా చేయడం వల్ల సుమారు ఈ తంగళ్ళపల్లి మండలంలో కావచ్చు, రాజన్న సిరిసిల్ల జిల్లాలో కావచ్చు, వందల ఎకరాలు ఈరోజు అన్యాక్రాంతమైన కబ్జాకు గురి అని చెప్పడానికి కోసమే ఈరోజు మోకా మీదకి రావడం జరిగింది. ఈ ప్రాంతంలో కాస్తుకుంటున్న రైతులందరూ కలిసి ఇక్కడే ఉన్నారు, వాళ్ళందరూ ఇక్కడే జీవనం కొనసాగిస్తున్నారు. కానీ ఈరోజు రైతు బంధు తీసుకుంటా ఉంటే ఒక్కొక్కరి పేరు మీద సుమారు 4 ఎకరాల నుండి 6 ఎకరాలు వారు ఈరోజు రైతు బంధు తీసుకోవడం జరుగుతూ ఉంది. ఈ విధంగా రైతు బంధును వాళ్ళు ఎన్ని కోట్ల రూపాయలు ప్రభుత్వానికి కావచ్చు, ఇటు ప్రజా ధనం కావచ్చు, ఎంత నిర్వీర్యమైందో అనడానికి ఇది సాక్ష్యంగా చూపించడానికి ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగిందని తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు కొంతమంది బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కొంతమంది బీజేపీ పార్టీ నాయకులు కారు గ్యారంటీలో భాగంగా మీరు అమలు చేయడం లేదు, రేవంత్ రెడ్డి గారు పట్టించుకోవడం లేదు, ఇక్కడ ఉన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇవన్నీ ప్రభుత్వం నుంచి వీళ్ళు ఎవరు పట్టించుకోలేరు, రైతు భరోసా ఇవ్వడం లేదు, రైతులను పట్టించుకుంటలేరు అని చెప్పి ఈరోజు ఎగతాళి చేసుకుంటూ కారు కూతలు పిచ్చి కూతలు కూసుకుంటూ ఈరోజు ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఈరోజు వాళ్ళ మాటలు కొనసాగుతూ ఉన్నాయి. వాళ్లకు బేషరతుగా ఈరోజు ఇదే వేదిక నుండి వాళ్ళందరినీ హెచ్చరిస్తూ ఉన్నాం. గత ప్రభుత్వంలో మీరు చేసిన తప్పులు, గత ప్రభుత్వంలో మీరు దోసుకున్న ప్రజాధనాన్ని కక్కిచ్చే విధంగా రేవంత్ రెడ్డి గారి పాలన, మా పొన్నం ప్రభాకర్ గారి గౌడ్ గారి సూచన మేరకు ప్రభుత్వ పెద్దలందరూ ఏదైతే గత ప్రభుత్వం అన్యాక్రాంతమైన భూములు ఉన్నాయో వాటిని అన్నిటిని వెలికితీసి పేద ప్రజలకు అండగా ఉండాలని, బడుగు బలహీన వర్గాలకు ఉండాలని చెప్పి సాగుకు యోగ్యమైన భూములు ఎవరైతే రైతు నిజంగా పంట వేసుకొని తన పంటకు ఏవైతే అవసరాలు ఉంటాయో అట్టి అవసరాలకు మాత్రమే ఈరోజు రైతు భరోసా ఇవ్వాలని చెప్పి ప్రభుత్వ పెద్దలు అందరూ కలిసి రైతాంగ సలహా మేరకు ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు కేటీఆర్ గారు మీటింగ్లో చెప్తారు రైతు భరోసా ఇస్తలేరు, ఎగ్గొడతారని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు ఈ వేదిక ద్వారా కేటీఆర్ గారిని ఒకటి అడుగుతూ ఉన్నాం, ఎవరైనా ఇంగిత జ్ఞానం ఉన్నోళ్ళు, సంస్కారం ఉన్నోళ్ళు, చదువుకున్నోళ్ళు ఇలా మీలాగా మాట్లాడే కుసంస్కృతి ఎవరు పోరు, ఎవరు ఓరు అని చెప్పి సందర్భంగా ఇలాంటి గుట్టలకు తప్పుడు విధంగా రిజిస్ట్రేషన్లు చేసుకొని కబ్జాలు చేసిన భూములకు మీరు రైతు బంధు అడుగుతున్నారంటే మీరు ఎంత, మీ పరిపాలన ఎంత నీచంగా ఉందో, ఎంత దరిద్రంగా ఉందో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. వీటన్నిటిని గమనించారు కాబట్టి ఈరోజు తెలంగాణ రైతాంగం, తెలంగాణ ప్రజలందరూ మీరు మార్పు కోరుకొని మిమ్మల్ని దూరం పెట్టారు. పైపెచ్చిగా అందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఆ సమయంలో ఏదైతే రైతులు మాకు ఈ పట్టాలు కావాలి, మేము సాగు చేసుకుంటున్నామని చెప్పి ఫిర్యాదు చేసుకుంటే పోలీసులతో బెదిరించి వాళ్ళ పైన కేసులు పెట్టేయడం జరిగింది. అంటే మీ పరిపాలన నిరంకుశత్వంగా జరిగింది. కేవలం మీ అనుయాయులకు, మీ తొత్తులకు దోచిపెట్టడంలో భాగంగానే ప్రజాధనాన్ని అప్పనంగా వాళ్ళ జేబులలో నింపడం కోసమే మీ పరిపాలన కొనసాగిందని చెప్పి ఈ ప్రాంత రైతాంగానికి ఇప్పుడిప్పుడే అర్థమవుతుంది. ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజలు కావచ్చు, రైతులు కావచ్చు ఆలోచించాలి. రైతు బంధు, రైతు భరోసా అనేది కేవలం సాగు చేస్తున్న భూములకే వస్తుంది. కేటీఆర్ గారు అప్పనంగా దోచిపెట్టిన భూములకు రాదు. ఇవాళ ఇచ్చేది ఉంటే కేటీఆర్ గారు సిరిసిల్లాకు వచ్చి సిరిసిల్లాలో ఉండి వీటిపైన చర్చ పెట్టి ఏ భూములకు ఇవ్వాలి, ఏ భూములకు ఇవ్వద్దు అని ఆయన చర్చలో పాల్గొనాలి. గత ప్రభుత్వంలో మీరు చేసిన తప్పులు బేషరతుగా ఒప్పుకొని ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇక్కడ ఉన్న ప్రభుత్వ పెద్దలందరూ గవర్నమెంట్ భూమిని ఎలా రికవర్ చేసుకుంటారో సొంతంగా మీరే వచ్చి ఇస్తే అది బాగా ఉంటుంది. లేకపోతే బరాబర్ ప్రతి గ్రామంలో గ్రామ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆ గ్రామంలోని రైతులందరినీ కలుపుకొని ఎక్కడెక్కడ అన్యాక్రాంతమైన భూములు ఉన్నాయో, ప్రభుత్వ భూములను దోసుకున్నారో, అలాగే సిపాయి జంగ్ భూములన్నీ కూడా ఉంటాయి. సిపాయి జంగ్ భూములు కావచ్చు, లావణ పట్ట కావచ్చు, దేవుని మాన్యం కావచ్చు, ఈ విధంగా ఎంత వస్తే అంత కాడికి దోసుకుని ఉన్నారు. తీసుకొని వాళ్ళు ఏంటంటే మాంసం తిన్నవరా బాయ్ చూడరా మేము బొక్కలు మెడేసుకొని తిరుగుతామన్న విధంగా ఈరోజు వాళ్ళు అవహేళన చేసుకుంటా ఒక్కొక్కడు మాట్లాడుతూ ఉన్నాడు. వాళ్ళందరి చెమడాలు తీసుకుంటా ఈ ప్రభుత్వం వాళ్ళకి తగిన బుద్ధి చెప్తుందని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. అలాగే ఏదైతే సాగు చేసుకుంటున్న భూములు ఉన్నాయో, ఏదైతే అర్హులైన రైతులు ఉన్నారో వాళ్ళందరికీ తప్పకుండా ఈ భూములను పట్టా చేసే విధంగా మా రాష్ట్ర నాయకత్వం దగ్గరికి కేకే మహేందర్ రెడ్డి గారి నాయకత్వంలో రేవంత్ రెడ్డి గారికి తీసుకొని పోయి తప్పకుండా వాళ్ళకి పట్టాలు ఇచ్చే ఏర్పాటు చేపిస్తాం. అలాగే వాళ్ళందరికీ కూడా రైతు భరోసా ఇచ్చే విధంగా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఒకటేసారి చివరిగా బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే కబ్జాలకు పాల్పడిరో, వాళ్ళందరూ తప్పకుండా ప్రభుత్వానికి బేషరతుగా అప్పగించాలి. లేని పక్షంలో వాళ్ళపైన తప్పకుండా చర్యలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.